Hello friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దేవ అయితే మిథునని బలవంతంగా వాళ్ళ ఇంటి దగ్గర దించేసి అయితే వచ్చేస్తాడు కదా. ఆ తర్వాత దేవ ఒక చోట బైక్ ఆపి నిలబడతాడు. ఇక మిథున కనిపిస్తూ ఉంటుంది తనకి. ఇక అలా చూస్తుండగా మాయమైపోతుంది. ఇక దేవ ఇదేంటిది, తనని ఇంటి దగ్గర వదిలిపెట్టొచ్చాక కూడా దయ్యంలా నాకు ఇలా వెంట పడుతుంది అని చెప్పి, అసలు అయినా నేనెందుకు తన గురించి ఆలోచిస్తున్నాను, తనకి నాకు మధ్య ఏం రిలేషన్ ఉందని చెప్పి, అమ్మో తన గురించి అస్సలు ఆలోచించకూడదు, నా అంతటా నేను ఉండాలి అని చెప్పి అక్కడే కూర్చుంటాడు. మరోపక్క ఇక మిథున చాలా బాధగా కూర్చొని ఉంటుంది. ఇక హరివర్ధన్ మాత్రం తన కూతురు మళ్ళీ ఇంటికి వచ్చినందుకు సంతోషపడుతూ ఉంటాడు. ఇక తన చెల్లెలు జ్యూస్ తీసుకొచ్చి, అక్క జ్యూస్ తాగక్క, ఇన్ని రోజులు నువ్వు ఇంట్లో లేకపోవడంతో ఈ ఇంటికి కళ తప్పింది, ఈరోజు నువ్వు రాకతో ఈ ఇల్లు చూడక్క ఎలా వెలిగిపోతుందో, మాకెంత ఆనందంగా ఉందో, అసలు నీకు తెలుసా అమ్మ నాయనమ్మ వాళ్ళందరూ నీకు ఇష్టమైన వంటలన్నీ ప్రిపేర్ చేస్తున్నారు, అక్క జ్యూస్ తాగక్క అని అంటుండడంతో మిథున నాకు వద్దని అంటుంది. ఎందుకక్క అలా మాట్లాడుతున్నావు అని అంటుండడంతో అలంకృత నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నాకు వద్దంటున్నాను కదా అని అంటుంది. ఆ తర్వాత ఇక వాళ్ళ అమ్మ కూడా భోజనం తీసుకొచ్చి ఇవ్వడంతో మిథున అయితే ఇంట్లో ఏం తినదు అసలుకి. దాంతో ఇక హరివర్ధన్, ఏంటమ్మా ఇది, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు, అయినా వాడే తీసుకొచ్చి నిన్ను ఇక్కడ వదిలిపెట్టి నీ పీడ విరగరించుకుంటున్నానని చెప్పి వెళ్ళాక కూడా నువ్వు ఇంకా తన గురించి ఆలోచిస్తున్నావంటే నిన్నేమనుకోవాలి, నువ్వు ఎవరైతే తాళి కట్టారని ఆ తాళికి విలువనిచ్చి వెళ్ళావో తనే నువ్వు వద్దనుకుంటున్నాడు, నువ్వు ఒక భారంలా ఫీల్ అవుతున్నాడు. చూసావు కదా ఈరోజు నిన్ను బలవంతంగా ఇక్కడ వదిలి వెళ్ళాడు, అయినా మా కూతురు ఎలాగో ఒకలా ఇంటికి వచ్చిందని మేము ఆనందంతో మురిసిపోతూ ఉంటే నువ్వు ఇంకా ఆ రౌడీ వెధవ గురించి ఆలోచిస్తున్నావా, అయినా వాడి గురించి ఇంకా నీకు అర్థం కావడం లేదా, వాడు నిన్నెప్పుడూ బాధ్యతగా ఫీల్ అవ్వడు, నువ్వెందుకు వాడి కట్టిన ఆ తాళి గురించి ఇంతలా ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావడం లేదు. ఇప్పటికైనా జరిగినవన్నీ జరిగిపోయాయి, మర్చిపోయి నువ్వు సంతోషంగా ఉండమ్మా, నీ సంతోషమే మీ అమ్మా నాన్నకు కావాలి అని అంటుండడంతో మిథున, నేను అలా ఉండలేను, అసలు నేను ఇక్కడ ఉండడం కూడా నాకు ఇష్టం లేదు, కానీ తప్పకుండా తనే వచ్చి నన్ను తీసుకెళ్తాడనే నమ్మకం అయితే ఉంది, అందుకోసమే నేను ఇక్కడ ఆగానే తప్ప ఇక్కడేదో ఉండిపోవడానికి కాదని అంటుంది. ఇక మిథున వాళ్ళమ్మ చాలా కోపంతో, ఏంటి నీ ధైర్యం, అయినా తనే ఇక్కడ నిన్ను తీసుకొచ్చి వదిలిపెట్టి వెళ్ళాడు, మళ్ళీ తను వస్తాడని మాట్లాడతావేంటి, అయినా నీకు మేము ఇంతమంది చెప్తున్నా అర్థం కావడం లేదా, తనే అన్నాడు కదా నీ వల్ల తనకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని, నువ్వే లేకపోతే వాళ్ళు హ్యాపీగా ఉంటారని, ఇంకా నీకు అర్థం కావడం లేదా, నీ పిచ్చితనం కాకపోతే అని అంటుండడంతో అమ్మ నాకు నా భర్త పైన నమ్మకం ఉంది, తను ఖచ్చితంగా నన్ను తీసుకెళ్ళడానికి వస్తాడు చూడు అని గదిలోకైతే వెళ్తుంది. ఇక వాళ్ళమ్మ ఏంటండి తన మొండి పట్టుదల అని అంటుండడంతో తను ఏదో తన పైన చాలా నమ్మకం పెట్టుకున్నట్టుంది, ఆ నమ్మకం ఒమ్మైనప్పుడు తనే తింటుందిలే, నువ్వేం బాధపడకు, మన అమ్మాయి మన ఇంటికి వచ్చింది, తనని ఎలాగో ఒకలా మాటలు చెప్పి మార్చుకునే బాధ్యత మనదే, మీరు మాత్రం తనని డిస్టర్బ్ చేయకండి అని చెప్పి అంటాడు వాళ్ళ నాన్న. ఇక ఇంట్లో వాళ్ళందరూ సరేనని అంటారు. ఆ తర్వాత ఇక దేవ ఇక షెడ్కి అయితే వెళ్తారు. ఇక ఆ తర్వాత షెడ్లో వాళ్ళందరూ అన్న వదినని ఇంటి దగ్గర వదిలిపెట్టావా అని అంటుండడంతో ఇంటి దగ్గర వదిలిపెట్టాను రా, కానీ మా ఇంటి దగ్గర కాదు వాళ్ళ ఇంటి దగ్గరని అంటాడు. దాంతో వాళ్ళందరూ షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు అన్న అని అంటుండడంతో అవునరా తీసుకెళ్ళి బలవంతంగా వదిలిపెట్టేసి వచ్చాను, అయినా తను ఉండడం కారణంగానే కదా నాకు ఇన్ని ప్రాబ్లమ్స్, తనే నా లైఫ్లో లేకపోయి ఉంటే నాకు అసలు ఏ ప్రాబ్లమ్స్ ఉండేవే కాదు అని అంటుండడంతో వాళ్ళందరూ చాలా తప్పు చేసావన్నా, నువ్వు తన మెల్లో ఏదో ఆ తాడు వేశానని తను నాకు భార్య ఎందుకు అవుతుందని అనుకోవచ్చు, కానీ వదిన మాత్రం నువ్వు కట్టిన తాళికి చాలా విలువనిస్తుంది. అయినా తను గనుక నిన్ను విడిపించి ఉండకపోయి ఉంటే నీకు 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు జైలు శిక్ష పడేది, నువ్వు అస్సలు బయటికి వచ్చి ఉండేవాడివే కాదు. అలాగే మేమందరం ఏం చేయలేకపోయేవాళ్ళం. అసలుకి తను నిన్ను కాపాడడానికి ఎంతలా తను ప్రయత్నించిందో తెలుసా, వాళ్ళ నాన్నతో కూడా గొడవ పెట్టుకుంది నీకోసం వాళ్ళ ఇంటికి వెళ్ళి నిన్ను విడిపించడానికి. అలాగే ఆదిత్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆదిత్య వాళ్ళ అమ్మ చేత ఎన్నో మాటలు అనిపించింది. అలాగే నీ కోసం అంత చేసిన వదినని నువ్వు అలా బలవంతంగా ఎలా వదిలేస్తావన్నా, నీ మనస్సాక్షికైనా తెలీదా తను నీ కోసం ఎంత చేసిందో అని అంటుండడంతో ఇక ఆపండ్రా, తన కారణంగానే కదరా వాళ్ళ నాన్న నన్ను తప్పుడు కేసులో ఇరికించి ఇంత చేశాడు అని అంటుండడంతో తన కారణంగానే కావచ్చు, కానీ తను మాత్రం నిన్ను అప్పటికి ఇప్పటికీ నీ భర్తగానే అనుకుంటుంది. మొదటిసారి కూడా నిన్ను విడిపించింది తనే, ఇప్పుడు కూడా తనే, అన్నిటికీ తనే బాధ్యత అంటే ఎలా అన్నా, అయినా నువ్వు కట్టిన తాళి కారణంగానే కదా తను నీ భార్య అంటూ ఇక్కడికి వచ్చింది. మామూలుగా అయితే నీ వెంట అసలు తనెందుకు పడుతుంది, అయినా నువ్వు భర్త అని చెప్పి ఎందుకు వస్తుంది, ఒకసారి ఆలోచించన్నా, నువ్వు అలా చేయడం కరెక్ట్ కాదనిపిస్తుంది, అయినా మేము నీకు చెప్పేటంత వాళ్ళం కాదని చెప్పి వెళ్ళిపోతారు. ఆ తర్వాత దేవా తాగుతూ ఇదేంటిది ఈ వెధవలు కూడా నాకే చెప్తున్నారు అని అంటుండడంతో ఇక మిథునానే తనకు ఎటు చూసినా కనిపిస్తూ ఉంటుంది, నన్ను ఎందుకు బలవంతంగా అక్కడ వదిలేసి వచ్చావని, నువ్వు వదిలేసి వచ్చినంత మాత్రాన నేను ప్రాణాలతో ఉంటానని అనుకుంటున్నావా, నేను ప్రాణాలైనా తీసుకుంటాను కానీ ఆ ఇంట్లో మాత్రం అన్నట్టుగా ఇక తనకి ఎదురుగా మిథున కనిపిస్తూ మాట్లాడినట్టు అనిపిస్తుంది. దాంతో దేవా ఇక లాభం లేదు, నేను ఈ మెంటల్ టెన్షన్ భరించలేను, తనని తీసుకొస్తాను అని చెప్పి ఇక నెక్స్ట్ డే అయితే మిథున వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాడు. ఇక ఆ తర్వాత మిథున అని గట్టిగా అరుస్తూ ఉండడంతో ఇక హరివర్ధన్ మళ్ళీ ఎందుకు వచ్చావు ఉంటే మీ కూతుర్ని తీసుకెళ్ళడానికని అంటాడు. దాంతో హరివర్ధన్ నా కూతుర్ని నువ్వు తీసుకెళ్ళడం ఏంటి, అయినా నువ్వే నిన్న వదిలిపెట్టేసి వెళ్ళావు కదా అని అంటుండడంతో నేనే వదిలిపెట్టేసి వెళ్ళాను, కానీ నాకు అది తప్పు అనిపిస్తుంది, అందుకోసమే వచ్చానని అంటుండగా ఇక హరివర్ధన్ నా కూతురు ఇక నీతో ఎట్టి పరిస్థితులను రాదు వెళ్ళు ఉండగా ఆ మాటలు మిథునకైతే వినిపిస్తాయి. దాంతో పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. దేవా అని అంటుండడంతో మిథున నువ్వు నాతో పాటు వస్తావు కదా అని అంటుండడంతో వస్తానని అంటుంది. అలా వచ్చే పని అయితే నువ్వు వచ్చి కూర్చో అని అంటాడు. ఇక మిథున వెళ్ళి కూర్చుంటూ ఉంటే ఇక హరివర్ధన్ నీకేమన్నా పిచ్చా, నిన్నేమో నీ కారణంగా వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ అవుతున్నాయని వదిలిపెట్టేసి వెళ్ళాడు, ఈరోజు తీసుకెళ్తానంటున్నాడు, ఇటువంటి వాడిని నమ్మాను వెళ్తానంటుంది అని అంటుండడంతో నాకు దేవా పైన నమ్మకం ఉంది, నేను దేవా వెంట వెళ్తానని చెప్పి ఇక వాళ్ళ అమ్మ వాళ్ళు ఎంత చెప్తున్నా వినకుండా ఇక దేవా వెనుక బైక్ సీట్లో అయితే కూర్చుంటుంది. దాంతో ఇక దేవా వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్తూ ఉంటాడు. ఇక మిథున సంతోషానికి అయితే అవధులు ఉండవు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.